Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. టాలీవుడ్ హీరోల్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఉన్నారు అంటే మన ప్రభాస్ గారని చెప్పుకోవచ్చు. ఆయన పెళ్లి కోసం అటు అభిమానులు కావచ్చు, ఇటు సినిమా ప్రియులంతా కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఫలానా అమ్మాయితో ఫలానా అమ్మాయిని చేసుకోబోతున్నారంటూ చాలామంది హీరోయిన్తో ఫలానా హీరోయిన్తో ఏడు అడుగులు వేయబోతున్నాడంటూ ఇలా రకరకాలైనటువంటి ఊహాగానాలు, రూమర్స్ అయితే ఆయన పెళ్లికి సంబంధించి చాలా రూమర్స్ వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మరోసారి ప్రభాస్కు పెళ్లి కాదంటూ కొంతమంది జ్యోతిష్యులు చెప్పడం, అది నెట్టింట్లో viral కావడం, అవన్నీ కూడా చూసాం. తాజాగా ఒక ఇంటర్వ్యూలో వాళ్ళ పెద్దమ్మైనటువంటి శ్యామలాదేవి గారు అక్కడ ఇంటర్వ్యూలో ఎవరైతే హోస్ట్గా వ్యవహరించిన వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నకి ప్రభాస్ గారి పెద్దమ్మైనటువంటి శ్యామలాదేవి గారు ఒక కామెంట్ అయితే చేశారు. ఈ కామెంట్ ఏంటి అని తెలుసుకునే ముందు మీరు కనుక ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే తప్పనిసరిగా మన kirak tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ప్రభాస్ గారికి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మన kirak tv. సరే, ఇంతటికీ ఆమె ఆ యాంకర్ అడిగినటువంటి, హోస్ట్ అడిగినటువంటి ప్రశ్నకు శ్యామలాదేవి గారు ఏమని స్పందించారు ప్రభాస్ గారి పెళ్లికి సంబంధించి అనేది కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. మంచితనం మనిషిని ఏ స్థాయికి తీసుకెళ్తుందో ఇప్పుడు రుజువైందని, అంటే ఆమె కల్కి సినిమాను ఉద్దేశించి, అలాగే బాహుబలి తర్వాత ప్రభాస్కు విజయం దక్కదనేసి కొందరు అన్నారు. కొందరు అంటే ఎవరో కాదు, మన వేణుస్వామి హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఉద్దేశించే చెప్పిందని చెప్పుకోవచ్చు. కానీ ఆ అంచనాలు తారుమారయ్యాయని, ప్రభాస్ పెళ్లి విషయంలో అంతే జరుగుతుందని, కోట్లాది మంది అభిమానులు ఆశించినట్టుగానే తన సినిమాలు ఉండేందుకు కూడా ప్రభాస్ ఎంతగానో శ్రమిస్తున్నాడనేసి కూడా చెప్పుకొచ్చారు శ్యామలాదేవి గారు. అంటే పెద్దమ్మ బాధ్యతగా తీసుకొని దృష్టి మరలకుండా అలా చేసిన ఆయన గొప్ప వ్యక్తి అనేసి కూడా చెప్పుకొచ్చారు. పెళ్లి చేయాలని మాకు ఉంటుంది, కానీ సమయం రావాలి, ఆ స ఆ నమ్మకంతోనే మేము ఉన్నాం. అన్ని విషయాలు కూడా పైనుంచి కృష్ణరాజు గారు చూస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఆయన ఆశించినవన్నీ జరిగాయి, మ్యారేజ్ కూడా జరుగుతుంది అని కూడా ఆమె పేర్కొన్నారు. ప్రభాస్ పెళ్లి రూమర్స్ పైన గతంలో శ్యామలాదేవి గారు స్పందించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆమె ఏ వేడుకలకు హాజరైనా, ఏ ఇంటర్వ్యూలో పాల్గొన్నా కానీ ప్రభాస్ పెళ్లి అంశం చాలామంది ప్రశ్నిస్తూనే ఉన్నారు, అది మనం చూస్తూనే ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ పెళ్ళికి కూడా సమయం ఉంది, రాబోతుంది, వచ్చింది, చేస్తాం అనే విధంగానే ఆమె స్పందిస్తున్నారు. ఏదేమైనా ప్రభాస్ గారి పెళ్లి కోసం అటు సినిమా ఇండస్ట్రీనే కాదు, చాలామంది ఫ్యాన్స్ అయితే కూడా ఎదురు చూస్తున్నారు. అంటే ఎప్పుడెప్పుడు ఆయన వివాహం చేసుకోబోతున్నారు, ఎవరిని చేసుకోబోతున్నారు అని తెలుసుకోవాలని చూస్తున్నారు. మరోసారి కూడా అటువంటి వ్యాఖ్యలే ప్రభాస్ గారి పెద్దమ్మైనటువంటి శ్యామలాదేవి గారు స్పందించారు. ఆ రూమర్స్ గతంలో ఆయన పైన పెళ్లి రూమర్స్ కావచ్చు, సినిమాలు ఆడవనేసి, పెళ్ళిళ్ళు కావనేసి ఏవైతే కొంతమంది వ్యాఖ్యానించి చెప్పారో, ఏవైతే రూమర్స్ క్రియేట్ చేశారో, ఏవైతే వాళ్ళు జాతకాలు ఇవన్నీ చెప్పారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఫెయిల్ అయితే వచ్చాయి. కాబట్టి ఇప్పుడు పెళ్లి కాదన్న విషయం కూడా అది హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయిపోయి హండ్రెడ్ పర్సెంట్ ప్రభాస్ గారు కూడా త్వరలో పెళ్లి చేసుకోబోతారు, దానికి సమయం రానుంది అనేసి కూడా ఆమె చెప్పుకొచ్చింది. కాబట్టి ప్రభాస్ గారు ఎవరిని చేసుకుంటారు ఏమనేది కూడా ఇక్కడ ఆమె కొంత క్లారిటీకి చెప్పలేదు. దీనికి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ మరికొన్ని రోజుల్లో కూడా మనకు కూడా తెలిసిపోతుంది. అప్పటి వరకు అయితే అభిమానులు కావచ్చు, సినీ ప్రముఖులందరూ కూడా తప్పనిసరిగా వెయిట్ చేయాల్సిందే. అప్పటి వరకు ఇది ఒక సస్పెన్స్ ఎపిసోడ్గానే ప్రభాస్ గారి పెళ్ళి అనేది సాగుతూనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.